హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను ఒక క్యాన్సర్ అయితే మామూలు షుగర్ పేషెంట్ దగ్గరికి వెళ్ళానండి. అతనికి షుగర్ ఎక్కువ, అతని పేరు వెంకటేశ్వర్లు. షుగర్ ఎక్కువైపోయి కాలు తీసేశారంట. మా ఫ్రెండ్ లలిత అనమాట, మీకు తెలుసు కదా, ఆ పక్క కూర్చోంది కదా, అమ్మాయి పేరు లలిత, వాళ్ళకి తెలిసిన వాళ్ళంట వీళ్ళు. సరే నన్ను అడిగింది అనమాట, అక్క అట్లా ఉన్నారు, అతన్ని కొంచెం హెల్ప్ చేయవా అట్లా అనేసి. సరే అమ్మా అలాగే చేద్దాంలే అనుకుంటున్నాను. అనుకున్నామో లేదో నా మన సంస్థ సభ్యురాలు శిల్ప గారు నాకు ఫోన్ చేసి, ఆంటీ మా హస్బెండ్ పుట్టినరోజు నేను ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పంపిస్తున్నాను, ఎవరికైనా ఇవ్వరా అనింది. సరేలేమ్మా అలాగే అన్నాను. తర్వాత మా పెద్ద పాప షర్మిల ఫోన్ చేసి, అదే వాళ్ళ బాబు పుట్టినరోజు రోజు మళ్ళీ ఒక పదిహేను వందలు ఇచ్చిందనమాట. మొత్తం కలిసి నాకు మూడు వేలు వచ్చాయి. తర్వాత నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, లలిత ఒక ఐదు వందలు, కుమారి ఒక ఐదు వందలు, నజీరా ఒక వెయ్యి రూపాయలు, మొత్తం ఐదు వేలు వచ్చిందనమాట. ఐదు వేలు తీసుకెళ్ళి పేషెంట్కి ఇచ్చామన్నమాట. అతని మందులకు చాలా ఇబ్బంది పడుతున్నాడు. అతని డ్రెస్సింగ్ చేసుకోవాలంటండి, రోజు డ్రెస్సింగ్ చేసుకోవాలంట. ఆ డ్రెస్సింగ్కే ప్రతిరోజు చాలా ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయంట పాపం. సరే మనం ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటాము. వీళ్ళది చాలా దూరం అండి, వీళ్ళది నవాపేట అంట. సరే పోదాం అనుకున్నాము. ఇంతలోకి ఇక్కడ ఏదో పని పడి వచ్చారంట. సరే ఇంకా ఇక్కడ దగ్గరగా వచ్చారు కదా అని చెప్పేసి నేను నా ఫ్రెండ్ లలిత ఇద్దరం వెళ్ళి ఇచ్చేసి వచ్చాము. ఈరోజు అందరూ ఇతనికి హెల్ప్ చేసిన శిల్ప గారికి, షర్మిల గారికి, నజీరా, లలిత, కుమారి గారికి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అందరం కలిసి మొత్తం ఐదు వేలు ఇచ్చామన్నమాట. అందుకని అదే అనుకున్నాను, పాపం కాలు కూడా సరిగ్గా లేదు కదా, ఒక వీల్ చైర్ ఇచ్చినా బాగుండేది అనిపించింది అతను చూసిన తర్వాత. అతను పాపం డ్రెస్సింగ్కు ఇబ్బందిగా ఉంది, మందులకి ఇబ్బందిగా ఉంది అని చెప్పి అడిగాడంట. సరే చూద్దాం, ఇంకొక ఎవరైనా దాత ఉంటే కూడా అతనికి మళ్ళీ ఒకసారి వీల్ చైర్ ఇప్పిద్దాం అని అనుకుంటున్నానండి. సరే మనకు ఎవరైనా స్పందిస్తే అతనికి ఒక వీల్ చైర్ ఇప్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అందరికీ నమస్తే.